చికెన్ని ఒక గిన్నెలోకి తీసుకొని అందులోకి ఒక స్పూన్ పసుపు, అలాగే కొద్దిగా రాళ్ళు ఉప్పును వేసుకొని ఈ చికెన్ మొత్తం ఉప్పు పసుపు బాగా పట్టేలా కలుపుకోవాలి. ఈ విధంగా బాగా కలుపుకొని వాటర్లో ఒక రెండు మూడు సార్లు చికెన్ నీట్గా కడుక్కోవాలి. ఇప్పుడు క్లీన్ చేసుకున్నటువంటి చికెన్ని ఇంకొక గిన్నెలోకి తీసుకోవాలి. ఇందులోకి రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. ఒక స్పూన్ చికెన్ మసాలా, ఒక స్పూన్ కారం, ఒక స్పూన్ బిర్యానీ మసాలా, ఒక స్పూన్ పసుపు, ఒక స్పూన్ ధనియాల పొడి, అలాగే వన్ స్పూన్ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకోవాలి. జీలకర్ర పొడి ఒక పావు టీ స్పూన్ వేసుకోవాలి. ఒక కప్పు పెరుగు, ఒక నిమ్మకాయ పిండి జ్యూస్నంతా దీంట్లోకి వేసుకోవాలి. ఇప్పుడు వీటిని మొత్తము అలాగే కొద్దిగా ఆయిల్ కూడా వేసుకొని ఇవి మొత్తం బాగా కలుపుకోవాలి. ఈ విధంగా ఈ ముక్కలకి మసాలా మొత్తం బాగా పట్టేలా కలిపి ఒక గంట సేపు అయినా సరే దీన్ని పక్కన నానబెట్టుకోవాలి, ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి.
ఈ గ్లాస్తో టూ గ్లాసెస్ బాస్మతి రైస్ తీసుకొని నీళ్ళల్లో నీట్గా కడుక్కోవాలి. రెండు మూడు సార్లు క్లీన్గా కడుక్కోవాలి. బియ్యం కడుక్కున్న తర్వాత ఇప్పుడు ఇది మునిగే వరకు నీళ్లు పోసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న రెండు లెమన్ పీసెస్ వేసుకోవాలి. అలాగే బిర్యానీ మసాలాలన్నీ వేసుకోవాలి. కొద్దిగా ఆయిల్ వేసుకుని పది నిమిషాల పాటు నానబెట్టుకోవాలి. ఇందాక ఫ్రైడ్ ఆనియన్స్ ఫ్రై చేసుకున్న ఈ పెనంలోకి ఇంకొక టూ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొద్దిగా ఫ్రై అయిన తర్వాత బిర్యానీ మసాలాలు వేసుకోవాలి. అలాగే సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలను కూడా వేసుకోవాలి. బాగా కలుపుకొని ఉల్లిపాయల్ని ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న టమాటాలను వేసుకోవాలి. ఇందులోకి చిటికెడు పసుపు, కొద్దిగా ఉప్పుని వేసుకుని ఫ్రై చేసుకోవాలి.
మూత పెట్టుకొని ఈ టమాటాలని మెత్తగా మగ్గే వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఉల్లిపాయలు వెల్లుల్లిపాయలు బాగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర అలాగే పుదీనా వేసుకోవాలి. ఇది మొత్తం బాగా కలుపుకొని ఒక రెండు నిమిషాలు ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ముందుగా మసాలాలన్నీ కలిపి పెట్టుకున్న ఈ చికెన్ని పెనంలోకి వేసుకోవాలి. మంటని హై ఫ్లేమ్లో పెట్టుకొని ఈ చికెన్ బాగా కలుపుకోవాలి. అలాగే ఇందులోకి ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న కొన్ని ఫ్రైడ్ ఆనియన్స్ కూడా వేసుకోవాలి. బాగా కలుపుకొని మూత పెట్టి చికెన్ని బాగా ఒక పదహైదు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. చికెన్ బాగా ఉడికిపోయింది. ఇప్పుడు లో ఫ్లేమ్లో పెట్టుకుని ఇంకొక ఐదు నిమిషాల పాటు ఉడికించుకుందాం. ఈ చికెన్ ఉడికేలోపు ఈ రైస్ని ఉడకబెట్టుకుందాం. ఇప్పుడు రైస్ ఈ విధంగా ఒక ఎయిటీ పర్సెంట్ వరకు కుక్ అయిన తర్వాత ఈ విధంగా ఉడికించుకొని స్టవ్ ఆఫ్ చేసి ఇప్పుడు ఈ నీళ్ళు వంచేసి రైస్ తీసుకోవాలి.
ఇప్పుడు ముందుగా ఉడికించి పెట్టుకున్న చికెన్ని ఇలా ఒక బిర్యానీ చేసుకోవడానికి రెడీ చేసి పెట్టుకున్న ఒక గుండాయిలోకి వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఉడికించి పెట్టుకున్న రైస్ వేసుకోవాలి. ఈ లెమన్ పీసెస్ని తీసేసేయాలి.
ఈ రైస్ మొత్తం ఈ చికెన్ పైకి ఈ విధంగా బాగా స్ప్రెడ్ చేసుకుని ముందుగా వేయించి పెట్టుకున్న ఫ్రైడ్ ఆనియన్స్ని ఈ రైస్లోకి వేసుకోవాలి. అలాగే సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర తరుగును వేసుకోవాలి. సన్నగా కట్ చేసి పెట్టుకున్న పుదీనా ఆకుల్ని కూడా వేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టి ఒక పది నిమిషాల పాటు ఈ రైస్ని దమ్ చేసుకోవాలి. ఈ విధంగా ప్లేట్ పెట్టుకుని దీని మీద బరువుగా ఉండడానికి ఇంకేమన్నా పెట్టుకుంటే ఆవిరి మొత్తం బయట పోకుండా ఉడుకుతుంది. మీకు ఇష్టమైతే ఇందులో ఫుడ్ కలర్ కూడా వేసుకోవచ్చు. నేనైతే ఫుడ్ కలర్ ఏమీ వాడట్లేదు. అంతే, ఎంతో టేస్టీగా ఉండే దమ్ బిర్యానీ రెడీ.